Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే మళ్ళీ పిల్లలకైతే స్కూల్ అయితే ఉంది. ఇక పిల్లలను స్కూల్లో వదిలేసి రావడానికైతే వెళ్తున్నాను. ఇక మా అబ్బాయి ఆల్రెడీ బండిలో ఉన్నాడు. జలుబు ఎక్కువగా ఉంది. హాస్పిటల్కి వెళ్దామంటే వెళ్ళి రాడు. ట్యాబ్లెట్లతోనే తగ్గిపోవాలంటే ట్యాబ్లెట్లతో తగ్గలేదు. ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా ట్యాబ్లెట్స్ అయితే వాడుతున్నాం, కానీ మనకు ఈ యొక్క జలుబు అయితే తగ్గలేదు. ఎందుకంటే జలుబు అనేది చాలా టైం పడుతుంది తగ్గడానికి. మా వాడికి అది చెప్తుంటే అర్థం కావట్లేదు. ఇక ఈరోజు స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళి వాడికి ట్రీట్మెంట్ అయితే చేయించాలి. అదేమన్నా జ్వరంగా అయిపోయింది అనుకోండి జలుబు కాస్త, మళ్ళీ కూడా పెద్ద ఇబ్బంది వచ్చేస్తుంది. మరి ఇప్పుడైతే మనం స్కూల్ కాడ అయితే దించేసి వద్దాం. నాకైతే పంపించడం ఇష్టం లేదు. ఇక వరుసగా ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి స్కూల్ లేదు. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, ఈరోజు శుక్రవారం స్కూలే లేదు ఇప్పటి వరకు కూడా. చాలా రోజులు అయిపోయింది, వారం అయిపోయింది. మరి ఈరోజు కూడా వెళ్ళకంటే ఎట్లా అని చెప్పేసి స్కూల్కి అయితే తీసుకెళ్తున్నా. మరి స్కూల్లో అయితే దించేసి వద్దాం. చూడండి ఫేస్ ఎట్లా ఉందో, మొహం ఎట్లా అయిపోయిందో. మరి స్కూల్ కాడ అయితే దించేసి వద్దాం. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే ఫోన్ చేయను. ఇక మా అబ్బాయిని స్కూల్లో అయితే వదిలేసాను. వదిలేసి అయితే వెళ్తూ ఉన్నాను. వెళ్ళే దారిలో ఏమేమి ఉన్నాయో చూద్దాము. కుక్కలు ఎందుకు వస్తాయో తెలియదు నాకు. ఇవి చాలా డేంజరు. అర్జెంటుగా వెళ్ళేటప్పుడు కుక్కలు దూరేస్తాయి బండి కింద. బండి కింద దూరేస్తే భలే ఇబ్బంది పెడతాయి మనల్ని. ఎందుకు వస్తాయేమో రోడ్డు మీదకి తెలీదు. గుంపులు గుంపులుగా ఉంటాయి. చాలామంది ఇట్లా ప్రమాదాల బారిన పడుతూ ఉంటారు. జాగ్రత్తగా వెళ్ళండి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే కుక్కలు దూరాయంటే చాలా డేంజరు. నేను చూశాను ఆల్రెడీ, ఒకసారి నేను పడ్డాను కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అవి వచ్చినట్టే ఉంటాయి, అంటే పక్కకున్నట్టే ఉంటాయి. బండి వచ్చేటప్పుడు వెంటనే కూడా దూరేస్తాయి రోడ్డు మీద బండి కిందకి. టూ వీలర్ కదా, మనం మనం వెంటనే ఊరికే అట్లా అంటేనే పడిపోతుంది బండి. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్తగా ప్రయాణం చేయాలి వెళ్ళేటప్పుడు. ఒకవేళ మనం సింగిల్గా వెళ్తా ఉండి పన్నా ఇబ్బంది లేదు, మనతో పాటు మన పిల్లలు ఉన్నా మరి ఎవరున్నా కూడా మనకు ఇంకా ఇబ్బంది. జాగ్రత్తగా వెళ్దాము. కుక్కలను గమనించండి, వర్షాకాలంలో ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా రోడ్ల మీద ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించాను కదా, రోడ్ల మీదే ఉంటాయి. ఏం చేద్దాం, ఏం చేయలేము, జాగ్రత్తగా మనమే వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళేటప్పుడు నేను సీతాఫలం కాయలు చూశాను, సీతాఫలం చెట్టు ఉంటే. మరి ఇప్పుడు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి ఆగాను ఇక్కడ. ఇక్కడ అట్లే చూస్తే ఇక్కడ ఒక నీళ్లు పోతున్నాయి కాలువలో, చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో లొకేషను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి వాటరు, పైన నుంచే వస్తున్నాయి అనమాట. వర్షం పడింది కదా, ఇంకా తక్కువ వస్తున్నాయి, ఇంకా చాలా ఎక్కువ వచ్చాయి. ఇంతకుముందు ఒకసారి చూపించలేదు నేను మీకు. మరి ఇప్పుడు సీతాఫలం కాయలు ఉన్నాయా లేదా అని చెప్పి చూద్దాము. ఇదంతా కూడా సీతాఫలం చెట్లేనమాట. మనకు వీడియోలో సరిగ్గా కనపడకపోవచ్చు, నేను దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఉన్నాయో లేక పీకేసినారో తెలీదు. ఉంటాయైతే అని అనుకున్నాను నేను. పైన ఒక కాయ ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా పైన.
అక్కడ కనిపిస్తాను చూడండి, అదైతే ఇంకా తేరలేదు. అంటే ఇట్లా గుంపులుగా ఉండే చోటే ఉంటాయన్నమాట. జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. వర్షం పడింది కదా, పాములు ఏమైనా కూడా ఉండొచ్చు. ఇదంతా తిరిగారు మనుషులు ఎవరో, కాబట్టి ఉండకపోవచ్చు. ఇట్లాంటి చోటే పుట్టగొడుగులు కూడా ఉంటాయి. మనలకు దొరికితే బాగుండు. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా మనకు తేరలేదు, ఇది కూడా తేరలేదు. కొంచెం మబ్బుగా ఉంది ఇక్కడ, దానివల్ల అస్సలు కనపడట్లేదు. ఇక్కడ ఒక పిట్ట గూడు కూడా ఉంది చూడండి, పిట్ట గూడు కూడా ఉంది. మొత్తానికైతే కాయలు లేవు, ఎవరో కోసేసినారు చూడండి. కొమ్మలు కూడా విరిచేసినారు, కొమ్మలు కూడా విరిచేసి ఒక్క కాయ కూడా లేకుండా కోసుకుని వెళ్ళిపోయారు. బ్యాడ్ లక్. చూద్దాం ఇంకో చోట ఇంకో చెట్టు ఉంది అక్కడ ముందర, మరి ఆ చెట్లో ఏమైనా ఉన్నాయేమో చూద్దాం ఒకసారి. వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి, ఇదంతా తేమ తేమగా ఉంది. ఈ చెట్టు రోడ్డు వారే ఉంది, అంత లోపల ఉండే చెట్లోనే లేవంటే ఈ రోడ్డు వారి చెట్లు ఏముంటాయి చెప్పండి. ఒక్క కాయ కూడా లేదు, అన్నీ కూడా ఎవరో పెరికేసినారు. సరే ఇక మనము ఇంటికైతే వెళ్ళిపోదాం. ఆశ నిరాశ అయిపోయింది, ఎటువంటి కాయలు లేవు. ఇక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను స్కూల్ దగ్గర నుంచి. ఇప్పుడు మనం టిఫిన్ అయితే చేసేసి మళ్ళీ కూడా మనం ఎడిటింగ్లు రికార్డింగ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చేద్దాము. ఈరోజు కూడా బయట వెళ్దాము, చూద్దాం. ఇక మళ్ళీ నేను సాయంత్రం స్కూల్ దగ్గరకు వచ్చాను. చూడండి, వర్షం అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు వర్షం అయితే లేదు, కానీ ఇప్పుడు ఏమైందంటే స్కూల్ దగ్గరికి వచ్చేసరికి విపరీతమైన వర్షము. చూడండి ఎంత మబ్బులు ఎక్కాయో, భయంకరమైన మబ్బులు. ఇంకా లైట్గా తగ్గింది ఇప్పుడైతే వర్షము. ఇంకా స్కూల్ వదలలేదు. స్కూల్ వదిలేలోపు ఎక్కడ గట్టిగా వచ్చేస్తుందో అని చెప్పేసి టెన్షన్ పడుతున్నాను. స్కూల్ అయితే ఇంకా వదలలేదు. ఖచ్చితంగా వర్షం అయితే దిగేసింది, వర్షం అయితే పడుతుంది బాగా, ఎక్కువగా వర్షం అయితే అయితే ఇంకా స్కూల్ అయితే వదలలేదు. వర్షం అయితే ఆల్రెడీ పడింది, మళ్ళీ కూడా తగ్గింది. ఇప్పుడు ఈ గ్యాప్లో కనుక వచ్చేసినారంటే మళ్ళీ మనం వెళ్ళిపోవచ్చు ఇంటికి.
మా అబ్బాయి వస్తున్నాడు చూడండి.
పిల్లలు అయితే వస్తున్నారు, మా అబ్బాయి వస్తూ ఉన్నాడు, పరిగెత్తున్నాడు చూడండి మా అబ్బాయి.
మా వాడు లేట్గా వస్తాడు, స్కూల్ వదిలేసిన పది నిమిషాలకు కూడా రాడు. నేను వస్తున్నాడు చూడండి.
మా అబ్బాయి అయితే వచ్చేసాడు. మనం ఇంకా బయలుదేరదాము ఇక్కడ నుంచి, స్కూల్ దగ్గర నుంచి. ఇక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ మసాలా బొరుగులు కావాలన్నారు, మరి మసాలా బొరుగుల దగ్గర అయితే ఆగినాము.
కరెక్ట్ కలిపి పెడదాం అన్నాక వాన వచ్చేసింది.
మసాలా బొరుగులు అయితే వేయిస్తున్నాడు, ఆల్రెడీ వేసుకొని పెట్టుకుని ఉంటాడు ఆయన స్కూల్ దగ్గర.
తక్కువ చిన్న ఏ వీడియో చేస్తున్నారా నాయనా? నాకు వీడియో చేస్తున్నావా?
మరి మసాలా బొరుగులు అయితే తీసుకున్నారు పిల్లల్లో, ఎందుకంటే వర్షం పడుతుంది ఒక పక్క, లైట్గా ఇంకా స్టార్ట్ కాలేదనమాట.
నేను కలిపి పెట్టలే.
బొరుగులు తీసుకుని బయలుదేరేసాము, ఇంటికైతే వచ్చాము. ఇంటికి వస్తే మా చిన్నోడికి కాలు నొప్పి అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. ఆ కాలు దగ్గర కొంచెం లైట్గా వాపు వచ్చింది, కాలు నొప్పి అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు అనమాట.
అందుకనేసి ఆ కాలుకు ఆయిల్మెంట్ ఉంటే పూస్తూ ఉన్నాను. చాలా ఏడ్చినాడు, చాలా నొప్పి అని చెప్పేసి చాలాసేపు ఏడ్చినాడు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇక హాస్పిటల్కి పోదామంటే హాస్పిటల్కి పోదామన్నాడు రాత్రి. మళ్ళీ ఇది ఇప్పుడు పోతే సూది వేస్తారు, ఖచ్చితంగా సూది వేసుకోవాలంటే సరే వద్దులే తెల్లారితో పోదామన్నాడు. ఎక్కువైతే నొప్పి అయితే వస్తూ ఉంది, అక్కడ బాగా గడ్డలాగా కట్టేసింది కాలుకి. నేను చూడలేదు ఇంతసేపు, గడ్డలాగా కట్టేసింది. వర్షం వర్షం వస్తూ ఉంది, ఓ పక్క వర్షం పడుతూనే ఉంది. సాయంత్రం నుంచి స్కూల్ దగ్గర వచ్చినప్పటి నుంచి వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. చూడండి చెప్తున్నాడు నొప్పి వస్తుంది ఎక్కువగా అని చెప్పేసి. ఒకటే ఏడుపు, ఏడుస్తూనే ఉన్నాడు, నొప్పి నొప్పి అని చెప్పి ఏడుస్తూనే ఉన్నాడు. సరే హాస్పిటల్కి పోదాంబా అంటే హాస్పిటల్కి వద్దని చెప్తాడు, హాస్పిటల్కి వద్దు సూది వేస్తారు అని చెప్తాడు. అందరికీ ఇంట్లో జలుబులు, ప్రస్తుతానికి సీజన్ మారింది కదా, జలుబులు ఏం బాగాలేదు అసలు పిల్లలకు మాకు అందరికీ కూడా. ఏం చేద్దాం, ఏం చేయలేము, ఒక్కోసారి పరిస్థితులు అట్లా వస్తాయి. సరే ఇంకా ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకా కంటిన్యూషన్ అయితే చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.